జరిగిన ఉదాహరణ, ఒక అమ్మకు ఐదు సంవత్సరాలైనా పెళ్ళయ్యాక పిల్లలు పుట్టలేదు, ఆరు సంవత్సరం బిడ్డలు పుట్టారు. ఎంతో ప్రార్థన చేశాము సంగమగా సేవకులంగా, దేవుడు కనికరించాడు. సరే, ఆమె హాస్పిటల్కి డెలివరీ ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగెక్కడో సేవకు వచ్చేసాను, వెళ్ళగానే ఆ ఇంటికి పలకరింపకపోవాల్సి వచ్చింది. హాస్పిటల్ నుంచి వచ్చింది కదా, రాగానే పలకరింపు వెళ్ళకపోతే విశ్వాసులు మీలంటూ ఊరుకుంటారా? హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా పలకరింపు రాలేదని మా మీద ఏపుకు తినరు మీరు. విశ్వాసులంటే ఏం ప్రేమ ఉంది సేవకుడికి, విశ్వాసులంటే ఏమి శ్రద్ధ ఉంది సేవకుడు, కానీ మా మీద మీరు చేసే దాడులు ఉంటాయే అవి మా గుండెలు పొడి చేస్తాయి. అందుకని ఎన్ని తెప్పలున్నా శరీరం బలహీనమైనా మిమ్మల్ని దర్శించడానికి వెళ్ళవలసిందే. మొత్తానికి అట్లనే పోయాను అమ్మగారింటికి. అన్నయ్య అన్నయ్య రెండనియా వచ్చారా రెండనియా అని ఉయ్యాలన్న పిల్లాడి దగ్గర నిలబెట్టి, చూసారన్నయ్య వీడికి ఉంగరాలు జుత్తు వచ్చింది అన్నయ్య, మా అమ్మ పోలికే. వాళ్ళ అమ్మకు ఉంగరాలు జుత్తు ఉందట. మంచిదమ్మా. అన్నయ్య అన్నయ్య చూసారా వాడు ఎట్లట్లా అంటే బొగ్గలు కొంచెం సొట్టలు పోతున్నాయి, వీడు సొట్ట బొగ్గలోడు పుట్టాడు అన్నయ్య, ఇది మా తమ్ముడు పోలికే అంది. మా తమ్ముడికే సొట్ట బొగ్గలేనన్నయ్య. మంచిదమ్మా. వీడు ముక్కు చూసారన్నయ్య, సూది ముక్కోడు పుట్టాడన్నయ్య, నా పోలికే అంది. మంచిదమ్మా. కాలు చేతులు గోర్లు చూశారన్నయ్య, ఇవన్నీ మా డాడీకి ఇలాగే ఉంటాయన్నయ్య, కాలు గోర్లు చేతుల గోర్లు మా డాడీవి చూస్తే ఇలాగే ఉంటాయన్నయ్య అని చెప్తుంది. అప్పుడు నా మనసులో రెండు ప్రశ్నలు వచ్చాయండి. అందులో మొదటి ప్రశ్న ఏంటంటే, వింటున్నారా లేదా, పుట్టిన పిల్లగాడికి ఈవిడిగారు తరపుల పోలికలు అన్నీ వచ్చాయి, భర్త తలుపోలు పోలిక ఒకటి రాలా. అదేం పిల్లగాడు పుట్టాడో కానీ భర్త తరపు పోలు పోలిక ఎవరిది రాలా. నాన్నమ్మ పోలిక రాలేదు, చిన్నాయన పోలిక రాలేదు, మేనత్త పోలిక రాలేదు, తాత పోలిక రాలేదు. ఎంత పోలికలు ఈవిడి వైపు వచ్చాయంట. జుత్తు చూడండి అన్న మా అమ్మ పోలిక, బొగ్గలు చూడండి అన్న మా తమ్ముడు పోలిక, ముక్కు చూడండి అన్న నా పోలిక, గోలు చూడండి అన్న మా డాడీ పోలిక. వింటున్నారా మీరు? వినండి వినండి. నాకు రెండో ప్రశ్న ఏమొచ్చిందంటే, అసలు దేవుడిచ్చిన బిడ్డలో ఈవిడ ఆనందిస్తుందా, లేకపోతే ఈ బిడ్డనిచ్చిన దేవుళ్ళు ఆనందిస్తుందా? దేవుడిచ్చిన బిడ్డలు ఆనందిస్తుంది కనుక బిడ్డను గురించి నకసిక పర్యంతం వర్ణించేస్తున్నది. కానీ దేవుని గురించిన వర్ణన లేదే. ఐదు సంవత్సరాల బిడ్డలు లేకపోతే దేవుడిచ్చాడనియా, అసలు రెండు నెలల్లోనే వాషౌట్ చేశామన్నారు కదా డాక్టర్ గారు, నిజంగానే వాషౌట్ చేశామన్నారు మేడం. అక్కడుండి నా ఫోన్ చేశారు, నేను మేడంతో మాట్లాడాను, శశికళ అని డాక్టర్ అమ్మగారు. మేడం పాపం వాళ్ళకి ఐదు సంవత్సరాల నుంచి పిల్లలు లేరండి, ఈ సంవత్సరం ఏదో కలిగింది, మీరు వాషౌట్ అనొద్దనంటే, అదేంటండి స్వామి గారు అట్లా అంటారు, అంగవైకల్యం కలిగిన బిడ్డ పుడితే వాళ్ళ జీవితకాలం ఏడవాలి కదంటే, మేడం మేము ప్రార్థన చేస్తాం, మీరు ధైర్యంగా ఉంచండి, మెడికేషన్ ఇవ్వండి అని అంటే, ఏంటో మీ పిచ్చి, నేనేం చేస్తానని ఆవిడ మందులు ఇవ్వడం మొదలు పెడితే పుట్టిన పిల్లోడికి ఇసుమంతా కూడా అంగవైకల్యం లేకుండా పుట్టాడండి. మరి ఆ విషయం చెప్పాలి కదండి. అన్న అంగవైకల్యంతో పుడతారని శశికళ మేడం చెప్పారు, కానీ ఎంత చక్కని అవయవాలతో పుట్టాడని దేవుడు వర్ణించవచ్చు కదమ్మా. దేవుణ్ణి ఆనందిస్తే కదా దేవుని గురించి చెప్పడానికి. డెలివరీ టైంలో వాడిది బ్రీచ్ ప్రజెంటేషన్, అంటే ఎదురుకాలుతున్నాడు అన్నమాట. సులువైన ప్రసూతి జరగదు, తలకాయ ముందు ఉంటే సులువైన ప్రసూతి జరుగుద్ది. కాలుతో ఎదురుకాలుతో ఉన్నాడు వీడు. ఫోన్లో నాకు